ఉపవాసము నేను ముందుగా చెప్పినట్టుగా ఉపవాసం అంటే దగ్గరగా జీవించడం. ఉపవాసం అంటే ఇదిగో మనము కేవలము ఆహారానికి దూరంగా ఉండడమో లేదంటే పానీయాలకు దూరంగా ఉండడమో ఇవన్నీ మంచివే, మోటిఫికేషన్స్ లేదంటే సాక్రిఫైసెస్ ఇవన్నీ మంచివే. కానీ అంతకంటే విలువైనటువంటి ఉపవాసాలు ఏంటంటే పక్కవారి గురించి చెడుగా మాట్లాడడం, నీ తోటి వారి పట్ల అసూయతో మాట్లాడడం, ఇరుగు పొరుగు మధ్య జగడాలు పెట్టడం, లేదా వేరే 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 గురించి మనము మాట్లాడడం, ఇటువంటి వాటికి మనము ఉపవాసం ఉండాలి. నిజమైనటువంటి ఉపవాసం అంటే తోటి వారిని గురించి మనం చెడుగా మాట్లాడకుండా ఉండడం కూడా నిజమైనటువంటి ఉపవాసమే. అబద్ధాలు చెప్పకుండా ఉండడం కూడా నిజమైనటువంటి ఉపవాసమే. ఇతరుల మీద మనము లేనిపోని మాటలతో మరి భార్యాభర్తల మధ్య కానీ కుటుంబీకుల మధ్యన కానీ కలహాలు రేపకుండా ఉండడం కూడా నిజమైనటువంటి ఉపవాసమే. ప్రభు ఈరోజు కోరుకునేది అటువంటి ఉపవాసాన్ని. నీ నోటిని అదుపులో పెట్టుకో. నీకు దురుసుగా మాట్లాడేటువంటి ఆ నోరు ఉన్నట్లయితే ఉపవాసించు, నోటిని అదుపులో పెట్టుకో. నువ్వేం మాట్లాడుతున్నావో నువ్వు ఆలోచించుకో, ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావో నువ్వు తెలుసుకో అని ఈరోజు ప్రభు మనందరిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. అది నిజమైనటువంటి ఉపవాసం అంటే. భోజనాన్ని దూరంగా ఉండడము, పానీయాలు దూరంగా ఉండడము, పవిత్రంగా ఉండడం ఇవన్నీ మంచివే. వాటితో పాటు మనలో నలుగుపోతున్నటువంటి, కూరుకుపోయినటువంటి ఈ కుళ్ళు కుతంత్రాలను కూడా బయటికి తీసివేయడం కూడా నిజమైనటువంటి ఉపవాసమే. ఈ రాత్రికాల సమయంలో మన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి రెండో విషయము, నేను నా సోదరుణ్ణి ఏ విధంగా అయినా బాధ పెడుతూ ఉన్నానా? తలంపు ద్వారా కానీ, మాట ద్వారా కానీ, క్రియారూపంలో కానీ నేనేమైనా ఇబ్బందులు పెడుతూ ఉన్నానా? నా సోదరుడు అంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, అత్తామామలు కావచ్చు, నీ పొరుగువారు కావచ్చు. సిలువ ఎప్పుడూ నిలువుగాను అడ్డుగాను ఉంటుంది. నిలువు కమ్మే నిన్ను నీ దేవునికి ఒకటిగా చేస్తూ ఉంటే, అడ్డు కమ్మే నిన్ను నీ తోటివారికి దగ్గరగా చేస్తున్నది. ఈ రెండు కలిస్తేనే సిలువ. నేను కేవలం దేవుణ్ణే ప్రార్థన చేస్తాను, నా పక్క వారితో సంబంధం లేదంటే కుదరదండి. సిలువ అంటేనే నీ దేవుణ్ణి ఆరాధించు, నీ వలే నీ పొరుగువారిని ప్రేమించు. ఆ ప్రేమ లేకపోతే, ఆ ఉపవాసం చేయలేకపోతే మనము దేవునికి దూరంగా జీవిస్తున్నట్లే. కాబట్టి రెండవది ఉపవాసము. పాపానికి దూరంగా ఉండి ఉపవసించు. నీ మాట, నీ తలంపు, నీ యొక్క చేతలు అన్నీ కూడా దూరంగా ఉండాలి పాపానికి. అది నిజమైనటువంటి ఉపవాసము.
దాన ధర్మాలు అంటే చాలా రకాలైనటువంటి దాన ధర్మాలు చేయొచ్చు మాట ద్వారా. ఈ రోజుల్లో మనిషికి కావాల్సింది ఏదో 4 రూపాయలు పారేయడం కాదండి, లేదంటే గుప్పిడిగా తీసుకొని వెళ్ళి 4 రూపాయలు ఇవ్వడం కాదు. నీ కుటుంబంలో నీ భార్యకి కావాల్సినటువంటిది, మనిషికి కావాల్సినటువంటిది ప్రేమ, రెండవది సమయము. ప్రేమ, సమయము. ఈ రోజున సెల్ ఫోన్ల కాలంలో మనము ఎంత దూరం వెళ్ళిపోయామంటే నీ ప్రక్కన ఉన్నటువంటి వారికి సమయాన్ని ఇవ్వడానికి నీకు ఒక క్షణము లేదు. భోజనం చేస్తున్నప్పుడన్నా, లేదా పనిలో ఉన్నప్పుడన్నా, ప్రార్థనలో ఉన్నా, ఎక్కడున్నా, ప్రయాణిస్తున్నా, బైక్ నడిపినా, లేదా ఆఫీసులో ఉన్నా, గుళ్ళో ఉన్నా, ముందుగా మనం చేసేది సెల్ ఫోన్ చాటింగ్, లేదంటే రీల్స్, ఇవి చూసుకుంటాం తప్ప పక్క వారికి కానీ, దేవుడికి కానీ, ఇంట్లో వారికి కానీ, పిల్లలకి కానీ ఇవ్వడానికి మనకి సమయం లేదు. నిజమైనటువంటి దాన ధర్మం ఏంటంటే మీ సమయాన్ని ఇవ్వండి, మీ సమయాన్ని మీ కుటుంబానికి ఇవ్వండి. నీ భార్య బహుశా నీకు చెప్పుకోలేనట్టు బాధతో, నీకేదో చెప్పుకోవాలని బాధతో ఎదురు చూస్తుందేమో, కానీ నువ్వు ఎక్కడిచ్చావు సమయాన్ని? లేదా నీ భర్త ఎన్నో సమస్యలతో ఇంటికి వస్తాడు, మన సీరియల్లోనో ఫోన్లోనో ఉండి కనీసం భర్త తిన్నాడా లేదా అని కూడా మనం అనుకోకుండా మనం ఒకవేళ కానీ పట్టించుకోకపోతే ఎక్కడుంది నీ దాన ధర్మము, ఎక్కడుంది నీ సమయము? ప్రియ సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలంలో, ఈ ఆధునిక కాలంలో దాన ధర్మము అంటే నిజమైనటువంటి దానము నీ సమయము. నీ సమయాన్ని నీ కుటుంబానికి ఇవి 40 రోజులు, నీ పిల్లలకి ఇవి 40 రోజులు, నీ యొక్క తోటి వారికి ఇవ్వు, నీ అత్తమామలకి ఇవ్వు, అవసరంలో ఉన్నటువంటి వారికి ఇవ్వు. అప్పుడు నీ యొక్క ప్రార్థనకి ప్రతిఫలం ఉంటుంది. నువ్వు చేసే పుణ్యకార్యాలు దేవుడు గుర్తిస్తాడు. కాబట్టి ఈ 3 సాధనాలు, ఏదో కేవలం నేను భోజనం మానేశాను, లేదా రోజు గుడికి వెళ్తున్నాను, లేదంటే ఇదిగో నేను 10 రూపాయలు గుడికి ఇచ్చాను, లేదంటే వేరే వాళ్ళ అవసరం ఉన్న వారికి ఇచ్చాను, ఇవన్నీ మంచివే. అంతకు మించి మీరు ఇవ్వాల్సినటువంటి దాన ధర్మము మీ సమయము, మీ ప్రేమ, మీ ఆప్యాయత, వినగలిగినటువంటి సమయము మీరు మీ తోబుట్టువులకు కానీ, సహోదరులకు కానీ, కుటుంబీకులకు కానీ ఇవ్వగలిగినప్పుడు మీరు ఈ 40 రోజుల్లో అద్భుతాలు చూస్తారు, మార్పును చూస్తారు, మీ జీవితాలు మారుతాయి, మీ కుటుంబాలు మారుతాయి. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈ తపస్సు కాలంలో ఈ 3 సాధనాలు, ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మాలు, ఈ నేను చెప్పినటువంటి రీతిగా మీ యొక్క జీవితంలో ఆచరించండి. దేవుడు ఈ 40 రోజులు మీకు తోడుగా ఉంటాడు. యేసు ప్రభుతో ఆరంభమైనటువంటి ఈ సిలువ యాత్ర ఇదిగో పూజ ఈ యొక్క వాక్య పరిచర్య అయిన తర్వాత ప్రతి ఒక్క నుదుటిపై మనము ఆశీర్వదించబడినటువంటి విభూతిని నుదుటిపై పెడుతూ ఇదిగో హృదయ పరివర్తన చెందు అని మనము మరొక్కసారి గుర్తు చేయబోతున్నాం. నువ్వు మట్టివి, తిరిగి మట్టిలోకి వెళ్ళిపోతావు నరుడా. కాబట్టి ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క కాలాన్ని సద్వినియోగం చేసుకో. ఈ తపస్కాలము అనుకూలమైనటువంటి సమయము కాబట్టి నీ జీవితాన్ని మరొక్కసారి చక్కదిద్దుకో. ప్రార్థన జీవితాన్ని అలవర్చుకో. నిజమైనటువంటి ప్రార్థన, వినయంతో కూడినటువంటి ప్రార్థన, కన్నీటితో కూడినటువంటి ప్రార్థన నువ్వు ప్రార్థించు. దేవుడు నీ మొర ఆలకిస్తాడు. లేదా ఇదిగో నీ యొక్క తోటి వారికి నువ్వు ఇవ్వగలిగినటువంటి సమయాన్ని ఇవ్వు, అది నిజమైనటువంటి దాన ధర్మం అవుతున్నది అని ప్రభు ఈరోజు మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రభు యొక్క వాక్కును ఆలకిస్తూ ప్రభుతో పాటు జీవిద్దాం. మరి యేసు ప్రభుని నుదుటిని పెట్టుకున్నామంటే సాతానును జయించడానికి మనం సిద్ధమవుతున్నామని. యేసు ప్రభు సిలువతో ఆ యొక్క సాతాను యొక్క సంకెళ్ళను ఆయన చెల్లాచెదురు చేశాడు. మనము ఆ యేసు ప్రభువుని మన యొక్క రక్షణ ఆయుధంగా మోసుకుంటూ ఆయనతో పాటు సిలువ యాత్రలో పాల్గొంటున్నప్పుడు శోధనలు వస్తాయి. యేసు ప్రభును శోధించినటువంటి సాతాను నిన్ను నన్ను మనందరినీ కూడా శోధిస్తుంది. ఈ 40 రోజులు అన్నింటికంటే ఎక్కువగా శోధిస్తుంది. మిగతా రోజుల కంటే ఎక్కువగా ఈ యొక్క 40 రోజులు మనం శోధించబడుతూ ఉంటాం. ఎప్పుడైతే ఉపవాసం ఉండాలనుకుంటామో అప్పుడే ఎక్కువ ఆకలేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనము ఈ యొక్క మద్యానికి దూరంగా ఉండాలనుకుంటామో అప్పుడే నీ స్నేహితుడు నిన్ను పార్టీకి పిలుస్తూ ఉంటాడు. ఎప్పుడైతే మనం పాపానికి దూరంగా ఉంటామో నీ ముందు అనేక రకాలైనటువంటి శోధనలు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా సాతానుడు రకరకాలుగా మనల్ని ఈ 40 రోజులు శోధించడానికి సిద్ధంగా ఉన్నాడు. దాన్ని ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అనేటువంటిది కూడా మనము ఆత్మ పరిశీలన చేసుకొని ప్రభు యొక్క వాక్కు మన జీవితానికి ఆధారంగా మన జీవితాన్ని గమనంలో తోడుగా నీడగా ఉండి యేసు ప్రభు వారు ఏ విధంగా అయితే సైతానును వాక్కుతోనే తిరిగి కొట్టారో మనం కూడా ఆ ప్రభు ఇచ్చినటువంటి వాక్కు ద్వారా మనం స్వీకరించబోతున్నటువంటి క్రీస్తు ప్రభు యొక్క శరీర రక్తాల ద్వారా మరి సాతానుకు దూరంగా జీవిస్తూ పవిత్రంగా జీవించే భాగ్యం దయచేయమని ఈ యొక్క దివ్య పూజ బలిలో ప్రత్యేక విధంగా ఆ దేవుణ్ణి వేడుకుందాం. దేవాది దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.